అనుకునేవాడిని సారు.
హ్మ్.
ఒక వీడియో మాత్రం బాగా నచ్చింది. ఎవరో ఈయన బాగా చెప్తున్నారని ఇంక వరుసెట్టి వీడియోలు అన్ని చూడటం మొదలు పెట్టాను.
ఓకే.
మొదలు పెడితే ఇంకా అదే ఇంకా 2 నెలలు కంటిన్యూగా నానమ్మ కూడా అడిగేది, ఏట్రా నువ్వు భోజనం కూడా చేయట్లేదు టైంకి, చూస్తున్నావు అనేది.
<laughs> ఆ!
నాకు ఇంకా అంత పిచ్చి పట్టుకుంది మీ మీద నాకు.
హ్మ్.
హైదరాబాద్ వచ్చేద్దాం అనిపించింది. మూర్తి సార్ అని కాకినాడ ఆయన కూడా, నేను హైదరాబాద్ కొంతమంది కలాలనుకునేవాడిని సార్ నేను.
అచ్చా! ఓకే.
మాట్లాడినప్పుడు మాత్రం ఎవరిని కలిసినా కలపను, ఒక్కసారి Kanthrisa గారిని కలాలండి అంటే ఆయన నవ్వుకున్నాడు.
<laughs>
ఒక లింకు సారు నాకు వాట్సాప్ చేసాడంట, నేను చూడలేదు అసలు, అతను పెట్టినా చూడలేదు నేను.
హ్మ్.
నాకు నేనుగానే ఒక వీడియో చూస్తే బాగా టచ్ అయింది నాకు.
ఓకే.
చాలా ఏంటంటే మీరు నార్మల్గా ఉండి ఏమి అడవాడి చేయకుండా ఆర్భాటాలు చేయకుండా సింపుల్ గా బతకడం, మళ్ళీ మీరు ఎంత జ్ఞానంతో చెప్పడం అన్నది నాకు చాలా టచ్ అయింది.
హ్మ్. అంటే ప్రతిదీ ప్రతిదీ వ్యాపార వస్తువు కాదు కదా!
అవునవును. తర్వాత అదే నచ్చింది నాకు. ఎలా అంటే మీరు ఒక మాట అన్నారు, బాగా గుండెలు కట్టుకున్న మాట ఏంటంటే మీరు చెప్పేది ప్రతిదీ ఆనిముత్యమే, కానీ ఎన్ని పుస్తకాలు చదివాను, ఎంతో మంది దగ్గర నేను వెళ్ళాను, కానీ పేదవాడి గురించి ఒక్కరూ చెప్పలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
అందరూ ఏదో పెద్ద వ్యక్తుల గురించి తప్ప పేదవాడి గురించి ఓ చరిత్ర లేదన్నారు కదా,
అవును.
అది బాగా టచ్ అయింది నాకు.
ఎక్కడికెళ్ళినా డబ్బులు ఉండాలి.
ఆ
ఎక్కడికెళ్ళినా పరపతి ఉండాలి. ఎక్కడికెళ్ళినా ఏదో ఒక రికమెండేషన్ ఉండాలి.
ఆ
లేదా గొప్ప తెలివి ఉండాలి.
ఆ
ఇంగ్లీష్ రావాలి.
ఆ
అరే బాబు! ఆనందం అన్నది, ఆకలి అన్నది, జ్ఞానం అన్నది అందరికీ సంబంధించింది అది.
అవునవును.
అట్లా. తర్వాత నీ శరీర పరిస్థితి ఏమిటి?
నాది సార్ ఎలా అంటే నేనైతే పొడి పని కాడి నుంచి ఇప్పుడు వరకు అలాగే ఉన్నాను. మధ్యలో చాలా స్టోరీ జరిగింది సార్.
ఆ!
అయితే కుటుంబంలో కొంచెం ఇబ్బందులు, తర్వాత డబ్బులు లేకపోవడం, రకరకాలుగా అంటే కర్మలో భాగంగా ఇంకా అలా జరిగిపోయింది. దానికి ఇప్పుడు క్లారిటీకి వచ్చాను నేను. కుటుంబ సభ్యులు కూడా తిడతా ఉండేవాడిని.
హ్మ్.
సోదరి వీడియోస్ అన్ని అద్భుతమే, మీరు చేసిన వీడియోస్ అన్ని బాగా టచ్ మాత్రం.
హ్మ్.
మీరు అన్ని క్లారిటీగా చెప్తున్నారు, మెయిన్ డౌట్ ఉండలేదు ఇప్పుడు.
హ్మ్.
తర్వాత ఒకరు కోటేశ్వర్లు అనుకుంటాను, వాళ్ళు పెద్దోళ్ళ ఇంటికి మీరు వెళ్ళి చెప్పారు, ఎంత చక్కగా చెప్తున్నారు, మీకు ఎవరో చెప్పట్లేదు అన్నారు వాళ్ళు కూడా.
హ్మ్.
ఆ మేడం కూడా అన్నారు. ఆ వీడియో కూడా బాగా ఎంజాయ్ చేశాను నేను.
హ్మ్.
అయితే చేస్తారు మీరు ప్రతిదీని, ఎందుకంటే ఇప్పుడు ఏదో డిఫికల్ట్ గా పెట్టి డబ్బులు తీసుకుని చెప్పడం ఇలా చేస్తూ ఉంటారు కొంతమంది.
అవును.
అంటే ఎవరు పట్టకూడదు
అంటే ఏముంది, కొంచెం అందము, తెలివి, జ్ఞానం వచ్చిందా నెక్స్ట్ ఇంకా పైసలే రావాలి ఇంకా. <laughs> అరే బాబు, సాదా డబ్బులు ఒక్కటే ఇంపార్టెంట్ కాదు.
చెప్తారంటే ఇవన్నీ సింపుల్ విధానంలో చెప్తున్నారు, అది బాగా వెళ్తుంది మైండ్ లోకి.
సంపద. నిర్వాణ షట్కం ఇప్పుడు ఒక బుక్ రాస్తున్నా, అందులో ఒక చిన్న కాంటెక్స్ట్ నేను రాత్రి పడుకునే ముందు అర్ధరాత్రి రాసింది ఏంటంటే, ఈశ్వరుడు అంటాం కదా, ఈశ్వరుడు కదా కన్నమ్మ, ఈశ్వరుడు. ఈశ్వరుడు అనే పదము మనకి ఇంకొకటి ఐశ్వర్యం అనే పదం కూడా ఉంది.
హ్మ్.
ఐశ్వర్యవంతుడని ఎవరంటాం అంటే ఒకటి దగ్గర అన్నీ ఉండి ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఎవరి దగ్గర జాబ్ చేసిన తర్వాత నెలకు 200 మిగులుతున్నాయి అనుకో, వాడిని ఐశ్వర్యవంతుడు అనం మనం.
హ్మ్.
అంటే సరి అంబానీ ఐశ్వర్యవంతుడు అంటే తన దగ్గర ఎంత తిన్నా తరగనిది ఉంది. బల్బు కాదు అందమైన బల్బు, పెయింటింగ్ కాదు గొప్ప పెయింటింగు, కారు కాదు మంచి కారు.
ఆ!
ఐశ్వర్యం అంటే అదొక ప్రపంచానికి సంబంధించిన వస్తు వినిమయానికి సంబంధించిన లగ్జరీకి సంబంధించింది. సో ఈ ఐశ్వర్యం అనేది కూడా ఈశ్వరం నుంచే వచ్చింది.
ఆ! అవునవును.
సో అవేమో బాహ్య సంపదలు, ఆనందము, ప్రశాంతత, నిశ్చలత, ఆ తర్వాత ఒక దయ, ఒక కరుణ అన్నవి అంతర్గత సంపదలు.
ఆ! ఆ!
సో ఆ సంపదలు పుష్కలంగా ఉన్నవాడిని ఈశ్వర కృప కలిగింది అని చెప్తారనమాట
అవును సార్. ఆహా! ఆ!
అట్లా.
ఆ!
సో ఆ సంపదలు నా దగ్గర ఉన్నాయి చాలు, బతకడానికి ఏదో కొంత అటు ఇటు అవ్వచ్చు, లేకపోతే కార్ లేకపోతే క్యాబ్ ఉంది, లేకపోతే కంచెన లేకపోతే కింద నేల మీద పెట్టుకున్న తినొచ్చు, కానీ ముఖం మీద చిరునవ్వు పోతే ఎట్లా?
అవునవును.
What is the point?
అదన్నమాట. వాస్తవం సార్ అది. వాస్తవం.
సో ఇప్పుడు ఈ చిన్న విషయాన్ని నేను అన్కండిషనల్గా చెప్తున్నా నిరంతరం. రెండోది చెప్తున్నా అని ఏం అహంకారం లేదు, అలసట కూడా లేదు, హాయిగా నీతో మాట్లాడుతున్నదే ఊరికట రికార్డ్ చేస్తున్నా చూడు.
అవునవును. ఆ! సార్. అవును సార్.
అది తీసేస్తే ఎన్ని చేస్తే ఏం లాభం, ప్రశాంతత లేనిది. నేను అదే చూసి చిన్నప్పటి నుంచి ఆశ్చర్యపోయే అంశం అదే, ఎన్నో చేస్తున్నారు కానీ చివరికి బాధపడుతున్నారు.
అవును సార్. అవును సార్.
ఏదో చిన్న ఎక్స్పెక్టేషను, వాడు నవ్వలేదు వీటిలో, అవన్నీ వదిలేసి మనకి ఏది సాధ్యమో చేసుకుంటూ పోవాలంతే.
అవును సార్. అవును సార్. ఈ క్లారిటీ మీరు చెప్పిన క్లారిటీ ఉంటే ఎంత పెద్దయి చేసినా, ఎంత చిన్నయి చేసినా, ఒకవేళ ఏమి చేయకపోయినా ఒకలాగా ఉంటాడు మనిషి.
అవును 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 అవును.
నాకైతే అది అనిపించింది సార్.
ఎప్పటికీ మారనిది ఏదైతే ఉందో దానికే సత్యం అని పేరు. కాబట్టి అప్పుడు మనం ఒక సత్యంలాగా ఈ భూమి మీద సంచరించి నిష్క్రమించవచ్చు,
అవును సార్.
అంతే కదా.
సార్.
సో మనం టచ్లో ఉందాం, నేను వచ్చినప్పుడు కలుస్తాను, మధ్య మధ్యన ఫోన్ చేస్తూ ఉండు, నిరాశ పడకు. ఏదైనా ఉంటే షేర్ చేసుకో, చక్కగా జోక్స్ చెప్పుకుందాం, అప్పుడప్పుడు మాట్లాడుకుందాం.
అవును. ఇష్టం మీరంటే నాకు.
<laughs>
వెళ్ళి కలుద్దాం ప్రత్యేకంగా.
అలాగే అలాగే.
ఎందుకంటే సారు సింపుల్‌గా ఉంది. ఇప్పుడు చూడండి, మరి అక్కడ రమ్మండము లేతే ఏదో హడావిడి చేస్తున్నారు. సింపుల్ మాట్లాడేస్తున్నారు. వీడియో కాల్ చేశారు. టక్కుమని కలిసారు. ఇది కదా కావాల్సింది.
<laughs> అవును, దానివల్ల థాట్ వెళ్ళిపోతుంది.
ఆ! సూపరుంటది. ఎంజాయ్ చేస్తాం. అలాగా సింపుల్ అయిపోద్ది. అదే లేతే పెద్ద హడావిడి చేసి నేను రమ్మండము లేతే ఏదో గందరగోళంగా ఉంటది.
నేను
ఆ ఇంట్రెస్ట్ పోతది.
జ్ఞానోదయపు కథల్లో ఒక చిన్న కథ ఉంటుంది. ఆ కథ చెప్పినాక బాయ్ చెప్పుకుందాం. ఒకతను 21 సంవత్సరాల ఘోర తపస్సు చేస్తాడు.
హ్మ్.
తపస్సు చేసినాక పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు.
ఆ!
అప్పుడు చాలా వాత్సల్యంతో నాయనా నాయనా అంటే ఇలా మెల్ల కళ్ళు తెరుస్తాడు. 21 సంవత్సరాలు అయిపోయింది.
<chuckles>
ఎందుకు నాయన 21 ఏళ్ళు ఇంత కఠోర తపస్సు చేసినావంటే, ఫస్ట్ డే వస్తే అయిపోయేదిగా,
ఆ!
హ్మ్.
నువ్వు లేట్ వచ్చి నువ్వు నన్ను అడుగుతున్నావు.
<giggles>
అతనికి మబ్బెడిపోయిందయితే.
నేను అప్పుడు ఎట్లున్నా ఇప్పుడట్టే పాడేది, వస్తావని చూసుకుంటా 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 కూర్చున్నా, నువ్వు వస్తే అయిపోయేది, 21 ఏళ్ళు వేస్ట్ అయిందిరా అన్న.
ఆ!
సో <laughs> అట్లా ఇప్పుడు నాకు చాలామంది మెసేజ్ చేస్తారు, అపాయింట్మెంట్ కావాలి, ఎంత ఫీజు, ఎవరిని కన్సల్ట్ చేయాలి, మెసేజ్లు పెడతారు.
గొడవ లేకుండా ఆ! ఆ!
అంటే ఎవరు లేరు రవండి అంటే ఆశ్చర్యపోతారు అసలు. ఎందుకంటే ప్రపంచం అంతా ఉల్టా ఉంది కదా, ఎక్కడ పోయినా ఓ గేట్ వే ఉంటుంది, రిసెప్షన్ ఉంటుంది, కలవాలి, కూర్చోవాలి, వెయిట్ చేయాలి, ఏమి లేదు.
ఆ! ఆ!
ఇంకోటి జీవితకాలం ఉండదు ఇది.
ఆ! ఆ!
కొన్నిసార్లు నేను వెళ్ళి కలుస్తా రోడ్డు మీదకి వెళ్ళి, ఏమొస్తారులే అక్కడికే వస్తున్నా ఉడిపిలో టీ తాగుతూ మాట్లాడుకుందామని.
సింపుల్‌గా అయిపోతుంది సార్ ఇలా ఉంటే.
నా హోల్ వర్క్ ఏంటంటే, ఇది చాలామందికి అర్థం కాదు కానీ, ఆలోచన ఉదయించిన తర్వాత అది తొందరగా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోకపోతే అదే బాధగా మారుతుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఇది నేను కొన్నేళ్ల తర్వాత తెలుసుకున్న ఒక పరమ సత్యం. ఇప్పుడు నా మనసులో నిలిచిపోయిన ఆలోచన ఒక్కటి లేదు. నీతో మాట్లాడాలని చెప్పింది, మాట్లాడేశాను, తద్వారా ఆలోచన వెళ్ళిపోయింది.
హ్మ్. అవునవును. అవును.
రెండోది, నాకు నీ నుంచి ఏమీ వద్దు, ఏమీ ఆశించను,
అవునవును. అవును.
చివరి గౌరవం కూడా వద్దు, <laughs> నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉంటే చాలు. అంటే అంత ఫ్రీడంలో
అయితే అదే అంటే ఇంట్లో ఆటిల్లో ఇరుక్కుపోతేనే లోడయిపోతది బుర్ర.
అప్పటి నుంచి నువ్వు చెప్తున్నావు కానీ బేసికల్లీ నువ్వే బానిస వాటికి. వాడు నవ్వలేదంటే వాడు నవ్వుకు బానిస, ఒకటి పలకరిందంటే ఆ పలకరింపుకు బానిస అయిపోయినావు నువ్వు.
అవునవును.
ఎవరైతే ఇష్టం ఉంటే అట్లా ఉండని, నీకు 3 ఫీట్ల దూరంలో ఏం చేసుకుంటారో చేసుకొని,
అవును. <laughs> అంతే సార్ క్లారిటీ.
అంతేగా. అంతే అంతే. అంటే మామూలుగా అందరు చెప్తారు, నేను చెప్తున్నదే చేస్తున్నాను కాబట్టి కొంచెం చూసే వాళ్ళకి కొంచెం ఇంపాక్ట్ అవుతుంది ఒక్కొక్కసారి. నువ్వు మంచిగా నవ్వుతున్నావు, ఆ నవ్వుకి నేను నమస్కారం చేస్తున్నా, అట్లాగే నవ్వుతూ ఉండు,
<chuckles> అలాగే సార్.
ఓకేనా? చాలా సంతోషం, చాలా గొప్ప విషయం.
సోదరి మీరు
ఇప్పుడు ఎవరైతే యూట్యూబ్ చూస్తున్నారో అతని శరీర పరిస్థితి అంటే కంప్లీట్గా స్పైన్ అంటే వెన్నుపూస లేకపోతే అసలు మనిషి లేడని చెప్తారు. ఆ వెన్నుపూస లేక
మేడం మేడం కాళ్ళు చేతులు కూడా పనిచేయవు నాకు.
కాళ్ళు చేతులు పనిచేయవు అని ఎంత బాగా చెప్తున్నాడు చూడు, అందరు కనిపిస్తలేదు.
ఇక్కడ కెమెరా ఇక్కడ పెట్టొచ్చు కదా! అచ్చా! ఓకే.
అసలు కాళ్ళు చేతులకు పనిచేస్తలేవు, వెన్నుపూస లేదని ఒక మనిషి తన స్థితిని చెప్తున్నాడు. అన్నీ ఉండి బలుపెక్కువై ఏడ్చుకుంటూ వేరే వాళ్ళ నుంచి ఏదో క్లారిఫికేషన్ ఏదో ఆశిస్తూ ఎందుకురా బాబు లైఫ్ని ఇట్లా నాశనం చేసుకుంటారు?
ఓ ఇంకా 2, 3 నెలలు ఇంక ఇదే పనండి. ఇంక వేరేది ఏం పెట్టుకోలేదు నేను. ఇంకా మొత్తం చెత్తంతా తొలగిపోయింది సారు మీ వీడియోలు చూసాక.
పనే దైవం అంతే. ఒక్కటే గుర్తుపెట్టుకో, ఇప్పుడు నా బిడ్డకు కూడా చెప్పిన, వేరే వాళ్ళకు కూడా చెప్తున్నా, పని తప్ప వేరేది ఏది నిన్ను గట్టు మీద పడేది.
అవును. అది. అది. అది క్లారిటీ.
ఏం చేసినా నీ దమా ఖరాబ్ అవుతుంది, లాస్ట్కి టైం వేస్ట్ అయిపోతుంది. నువ్వు ఏమన్నా చెయ్యి చేయకపో. ఇది ఎట్లా ఉంటుందంటే, నీకు బాధ ఏంది, ఏడుపు వస్తుంది, ఏడుస్తూ పెయింటింగ్ పని ఆపకు, ఏడుస్తూ అంట్లు కడుక్కోపు, don't stop working.
అవును సార్. అవును. అవును. అదన్నమాట.
మెల్లగా ఏడు పక్కకు జరిగి ఆ పని వల్ల నీకు మళ్ళీ ప్రశాంతత వస్తుంది, కొంత డబ్బు వస్తుంది, కొంత గౌరవం వస్తుంది, ఎవ్రీథింగ్ వస్తుంది.
అవును.
నువ్వు ఊరికే కూర్చొని గప్పాలు కొడుతూ ఊరికే వెయిట్ చేస్తూ ఏదో రోజు శరీరం ముసలిగా అయిపోతుంది.
అవును సార్, నిజమే సార్.
అప్పుడు దాన్ని చూసుకునేవాడు ఎవడు ఉండడు. నీ పని నీకు సహాయం చేసినంత, నీ అవగాహన నీకు సహాయం చేసినంత ఈ ప్రపంచంలో డబ్బు సహాయం చేయదు, అందము సహాయం చేయదు, బంధువు సహాయం చేయడు. అందుకని ఈ స్పష్టత ఎవరెవరికి అర్థమైందో వాళ్ళు అదృష్టవంతులు.
అవును సార్. మీ వీడియో నాకు టచ్ అయింది. టచ్ అయితే ఎలా చెప్తున్నారు బాబు, నేను మొత్తం చూడాలా. నేను ఎవరికైనా డిప్రెషన్ ఉంటే Kanthrisa గారి వీడియోలు చూడండి సరిపోతాయి. అర్థం చేసుకోండి. మీరు ఎవరిని అలా కళ్ళ అవసరం లేదు. ఆయన వీడియో ఒకటి చూస్తే డైలీగా చూస్తారు మీరు, మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. ఇదే చెప్తాను సార్.
అవును,
డైలీగా ఇంక పర్ఫెక్ట్ చేయడం, నేను చూడడం ఇంక ఇదే పని.
నేను చేసే వీడియోస్ యాక్చువల్గా మెడిసినల్ అనమాట. సరైన ప్రాబ్లం ఉన్నవాడికి టక్కున అది దొరుకుతుంది.
అవును
ఇప్పుడు ఏదో ఆరోగ్యం ఉన్నవాడికి మెడిసిన్ పనిచేయదు, అట్లాగే డెడ్ బాడీకి పనిచేయదు.
అవునవును. <chuckles>
అట్లా అందరికీ పనిచేస్తుంది నేను చెప్పను, కానీ ఎవడైతే నిజంగా ఒక సందర్భంలో ఉంటాడో అట్లా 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 కొట్టుకుంటుంటుంది, వాడికి జస్ట్ ఒక మాట పడగానే క్లియర్ అయిపోతుంది.
అవును, అంతే సార్.
ఓకేనా?
చాలా సార్ పెయింటింగ్ వేసే వీడియోలు కానీ, తర్వాత మీకు ఒక టీమ్గా ఉండి కూర్చొని చుట్టూరు మాట్లాడుకుంటారు సరదాగా. ఓసారి ఆసనాల వీడియో అయితే కొళ్ళు తిరుగుతున్నాయి అన్నది ఒక ఆమె, పెద్ద ఆమె.
<laughs> సో అంటే స్పైన్ పోయినా, కాళ్ళు లేకపోయినా చూడు ముఖం మీద చిరునవ్వు పోకుండా ఉండడం. అంటే ఇప్పుడు నేను చెప్పేది నిజంగా అర్థమయ్యేటట్టు ఉంటుంది లైఫ్. దేహాత్మ భావన పోవాలని ధ్యానాలు చేయడం కాదు, నిజంగా జ్వరం వచ్చినప్పుడు అంగీకరించు, అది చేయాలి ఫస్ట్. మనసును అర్థం చేసుకోవాలంటే ఏదో ట్రై చేయడం కాదు, నిజంగా బాధ అయినప్పుడు బాధ అయింది నిమిషంలో వదిలించుకుంటున్నా అని తెలుసుకో. ఇది నువ్వు చేయవలసింది. నువ్వంటే నీవని కాదు, ఎవరైనా. ఇది 100% చేస్తే లైఫ్ గొప్పగా ఉంటుంది అనను, కానీ చాలా సరళంగా, హాయిగా, ప్రశాంతంగా, స్మూత్గా, అందంగా, బ్యూటిఫుల్గా, రమణీయంగా, రకరకాలుగా ఉంటుంది. అది ఓన్లీ అనుభవిస్తున్న వాడికే తెలుస్తుంది, మిగతా అలా తెలియదు. ఓకే బేటా?